నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్య ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు శ్రీ గురు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం శ్రీ మాతృ గురుగారు చాలా శాంతంగా చక్కగా ఎప్పుడు చూసినా నవ్వుతూనే కనిపిస్తూ ఉంటారు అవును కదా గురుగారు లేదు గురువుగారు టీవీ కాదు ఆఫ్ స్క్రీన్ కూడా మీరు ఇలాగే నవ్వుతూ ఉంటారు యాక్టివ్గా షూట్లో కూడా చూస్తుంటా కదా గురువుగారు నేను నేనన్నా ఇబ్బంది పడుతుంటా టాపిక్స్ చేయడానికి ఇంకెంతసేపు అనే టైప్లో కానీ మీరు మాత్రం అస్సలు కదలకుండా మెదలకుండా నవ్వుతూ హుషారుగా చేసేస్తుంటారు ఎలా అంటే చిన్న పిల్లలు ఇరవై ఏళ్ళ పిల్లలు ఎంత హుషారుగా చలాకీగా ఉంటారో అంత చలాకీగా శాంతంగా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిలో కూడా ఈ శాంతము ఈ నవ్వే మిస్ అవుతున్నాయి గురుగారు ఇవన్నీ ఉంటేనే మనశ్శాంతి ఉంటుంది ఇవన్నీ ఉండాలి అని మనశ్శాంతి ఉండాలి అంటే ఇవన్నీ ఉండాలి ఎలా సాధ్యపడుతుంది గురువుగారు ఇంటికి లేక మా వాళ్ళని దిష్టి ఏమంటాను అది పడి పడి డెబ్బై ఒకటి నాకు నేను పుస్తకాలు చదవలేదు పురాణాలు చదవలేదు నా జీవితాన్ని చదివాను ఎదురుగుండా ఉన్న జీవితాలు చదివాను ప్రజలే నా పుస్తకాలు ప్రపంచమే నా లైబ్రరీ ఐమ్ తెనెస్ట్లీ నా గురువు నన్ను కన్నా అమ్మ ఇద్దరు నా జీవితానికి ఒక మార్గం ఏర్పరిచారు సో ఆ సాధన ద్వారా కేవలం పూజ చేస్తేనే కాదు ఇది నాకు ఒక స్వీట్ డైవర్షన్ ఫ్రమ్ ది మెటీరియలిస్టిక్ లైఫ్ స్వీట్ డైవర్షన్ ఏదో టీవీ చూడడం బదులు పూజ చేస్తున్నాను ఆనందంగా దాంతోపాటు ఏం పాటించానో చెప్తాను నన్ను నేను అబ్జర్వ్ చేసుకోవడం నేర్చుకున్నాను ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు నా జీవితంలో వెనక్కి వెళ్ళి నేను నడిచిన మార్గం ఎలా ఉంది అని అందుకే స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతి తెలుగులో ఒక పాట ఉంది నాలో నేనే రమిస్తూ అని నీకు పాట తెలుసా జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది పెర్ఫెక్ట్ ఫిలాసఫీ చుట్టూరా జనాలు ఉంటారు కానీ నా జీవితం నేనే అనుభవించాలి నాలో నేనే రమిస్తూ అంటాడు అంటే నన్ను నేను ఆలోచిస్తూ కూర్చోవాలి అక్కడ నాలుగు విషయాలు నాకు తెలిసే ఆ నాలుగు విషయాలు నేను ప్రాక్టీస్ చేయడానికి ఇంకా ప్రయత్నిస్తున్నాను నేను పెర్ఫెక్షన్ మాత్రం నేను చెప్పట్లేదు ఒకటి ఎవరైనా ఏదైనా అంటే ఎంత ఫ్రీక్వెంట్గా నేను రియాక్ట్ అవుతున్నాను హౌ ఫ్రీక్వెంట్లీ యు రియాక్టింగ్ ఓకే మీరన్నా రియాక్ట్ అయిపోయి ఆయన రియాక్ట్ అయిపోయి ఇంకోడన్నా రియాక్ట్ అయ్యి ఫ్రీక్వెంట్గా ప్రతి రోజులో పదిసార్లు రియాక్ట్ అవుతున్నా తగ్గించు దాని మీ ప్రాక్టీస్ ఫ్రీక్వెన్సీ ఎంత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నాను ఒక మాట అనేవి ఘయ్యమని లేస్తూ ఉంటాం అంత అవసరం లేదు నాకు న్యూజిలాండ్లో గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసిన కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చారు నా జీవితంలో ప్రతి సంఘటన కూడా అమ్మవారి అనుగ్రహం అమ్మ నేను న్యూజిలాండ్లో ఉద్యోగం చేసిన అమెరికాలో ఉద్యోగం చేసిన దాని నుండి నేను నేర్చుకున్నాను తప్పితే భుక్తికి మాత్రమే నేను చేయలేదు న్యూజిలాండ్లో ఉద్యోగం చేసినప్పుడు ఆ కస్టమర్ సర్వీస్లో పెద్ద పెద్ద మౌరీస్ వచ్చేవారు మనమేమో ఐదంగుల మూడు అంగురాలు వాళ్ళు వచ్చి ఎందుకు ఇవ్వో నాకు బెనిఫిట్ నా డబ్బు ఎందుకు రావు అని గవర్నమెంట్ శాంక్షన్లని నేను ఆపేస్తే కొట్టడానికి వచ్చేవారు కంప్యూటర్ బదలగొట్టేసేవాడు మాకు ఒక ట్రైనింగ్ ఇచ్చారు అటువంటి పరిస్థితుల్లో కూడా రియాక్షన్ వైలెంట్గా ఉండకూడదు సో నా స్టేట్మెంట్ ఎలా ఉండాలో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు వాట్ యు సే మేబీ కరెక్ట్ అంటే చాలా కరెక్ట్ వాడికి అప్పుడు ఈగో సాటిస్ఫై అయిపోతుంది వాట్ యూ బీ కరెక్ట్ మన ఏంటి కాదు చాలా తప్పు నువ్వు చేసేది వైలెంట్ రియాక్షన్ వాడి అసలే మండుపుతూ ఉన్నాడు నువ్వు ఇంకొంచెం ఆజ్యం పోస్తున్నా ఆ ట్రైనింగ్ వాట్ యూ బీ కరెక్ట్ మీరు నా మీద అరుస్తున్నాడు విదిత నా చాలా కరెక్ట్ అసలు నేను నీ పొజిషన్లో ఉన్నా అనుకో బ్రహ్మాండంగా అరుస్తాను నువ్వు చాలా శాంతం ఎంత అరిచినా సరే నువ్వు చాలా శాంతం అప్పుడు తగ్గుతుంది తగ్గుతుంది అప్పుడు నేను చెప్పాలని చెప్తాను కానీ అది బాగా పనిచేసింది సో వైలెంట్ రియాక్షన్ని నేను మైల్డ్ రియాక్షన్ రియాక్షన్ ఉంటుంది మానవుడు అన్న తర్వాత రాముడికే కోపం వచ్చింది సముద్రం మీద బాణం తీసే చంపేస్తానని సీత వెళ్ళిపోకనే ఏడుపు మొదలెట్టారంట ఇవన్నీ ఆయన ఏడ్చేడా లేదా అని కాదు మానవ రూపంలో ఉన్నప్పుడు ఈ బలహీనతలు సహజం కానీ దాన్ని కంట్రోల్ చేసుకుంటే నువ్వు సాధకుడు అవుతావు ఎలా కంట్రోల్ చేసుకోవాలి అదే చెప్తున్నాను అబ్జర్వ్ ఆల్వేస్ రివ్యూ యాక్సెప్ట్ ద వరల్డ్ యాజ్ ఇట్ ఈస్ అనలైజ్ యువర్ సెల్ఫ్ కంటిన్యూస్లీ మనం రివర్స్ లో ఉంటున్నాం అనలైజింగ్ ది వరల్డ్ ప్రపంచాన్ని విమర్శిస్తున్నాం నేను ఎలా ఉన్నా నేను బేష్ అది తప్పు ప్రపంచాన్ని యాక్సెప్ట్ చేయి నీ భర్తను యాక్సెప్ట్ చేయి నీ భార్యను యాక్సెప్ట్ చేయి నీ పిల్లల్ని యాక్సెప్ట్ చేయి వాళ్ళు ఒక జీవులు ఏదో సంబంధంలో కలిశారు కష్టమే మీ అందరు కష్టపడి వాళ్ళని నేను రెచ్చగొట్టం లేదు సో ఇలాగా వైలెంట్ రియాక్షన్ని తగ్గించాం సో ఫ్రీక్వెన్సీ ఒకటి వయలెన్స్ ఒకటి రెండు తర్వాత ఎంతసేపు ఆ రియాక్షన్ ఉంటుంది ఇప్పుడు మీ మా మీద నా మీద అరిచారు సరే ఇవన్నీ నేను అరిచేస్తాను మీ పేరు ఎవరైనా చెప్పినా కూడా నా ముఖం మారిపోతూ ఉంటుంది కదా అంటే ఏంటి ఆ రియాక్షన్ ఇంకా పోలేదు మీరు అక్కడ గుమ్మల్ వండుతుందో ఫేస్ బారిపోతుంది ఎంతసేపు నేను అలాగా ఉంచుకుంటున్నాను దాన్ని తగ్గించుకోవాలి ఫ్రీక్వెన్సీ వైలెన్స్ ఎంతసేపు నాలుగవది హౌ క్విక్లీ యూఆర్ రియాక్టింగ్ ఎనిమిది సెకండ్లు గ్యాప్ తీసుకుంటాను నేను ఎవరైనా నా మీద కొంచెం కాంట్రవర్షియల్గా మాట్లాడినా దెబ్బలాడేటట్టు నన్ను రెచ్చగొట్టేటట్టు మాట్లాడినా మీరు అనుకోవచ్చు గురువు కదా దీనికి సుఖం హాయిగా అందరూ జయజయ అంటూ ఉంటారని మాకు ఉంటాయి నేను కట్లో పూజ చేస్తున్నప్పుడు సత్యనారాయణ వ్రతం చేసాం అప్పుడు కర్మగారి నా సెల్ ఫోన్ మోగింది ఆ సెల్ ఫోన్లో అప్పుడు జల్సా అని ఒక సినిమా వచ్చింది ఆ తెలుసాలో గల్లో తేలినట్టుంది అనే ఒక పాట ఉంది రింగ్ టోన్ ఆ పాట రింగ్ టోన్ పెట్టాను నాకు ఇష్టం నేనేం చేయడం నా కర్మ కాదు అప్పుడే పోగే ఇంకా చూడాలి జనాలు వీడిని ఎందుకు పిలిచారు ఇలాంటి పాటలు వింటున్నవాడు ఏనే వింటున్నావు ఒక ఆయన అడిగితే ఏంటంటే రింగ్ టోన్ ఏంటి మీ పూజలు అన్నారు ఆ పొజిషన్ వచ్చింది అప్పుడు చేసిన ట్రైన్ నాకు పనిచేసింది పనికి వచ్చింది క్విక్గా రియాక్ట్ అవ్వలేదు అమ్మ నువ్వే మోగించవు నన్ను రక్షించు తల్లి ఈ రతం పెట్టకు అది ఒక ఎనిమిది సెకండ్లు గ్యాప్ ఇచ్చాను అమ్మ పలికింది అయిపోయాను ఇది ఎవరండి అంటారు అసలు శ్రీ విద్య ఉపవాసంలో ఏం జరుగుతుందో అమ్మ చెప్తుంది వాడు గాల్లో తేలినట్టుందే అంటే కేచరీ విద్య హాయిగా సంసారంలో ఎన్ని కష్టాలున్నా కూడా గాల్లో తేలినట్టుందే గుండె ఊగినట్టుందే దేని మీద దృష్టి నెలది అమ్మే కావాలి వాడికి ఊదు ఉంటుంది కాదు దిగాదు అమ్మే కావాలి తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే తేనె పట్టు మీద రాయి పెట్టి కొడితే తుమ్మిదలందరూ అది గల ఈ అని ఓంకారం వినిపిస్తుంది వాడికి ఓంకారం బ్రాహ్మరీ బ్రాహ్మరీ శక్తి బీజం ఫుల్ ఎత్తి దింపకుండా తాగినట్టుంది సరోన్మాదిని అని ఒక పదం ఉంది ఉన్మాద స్థితిలో వాడి ఎంత మొత్తులో ఉంటాడో వాడికన్నా మొత్తులో వీడు ఉంటాడు గొప్ప సాధకుడు ఇప్పుడు చెప్పండి మహానుభావ మీతో అనవసరంగా పెట్టుకున్నావా నిజంగా సూపర్ అది అంటే నేను ఏదైనా సరే అమ్మ మనకి నేర్పుతూ ఉంటుంది ఈ నాలుగు నేను పాటించాను హౌ ఫ్రీక్వెంట్లీ ఐమ్ రియాక్టింగ్ ఎంత తరచుగా రియాక్ట్ అవుతున్నాను ఎంత వైలెంట్గా ఎంత ఉగ్రంగా రియాక్ట్ అవుతున్నాను ఎంతసేపు ఆ రియాక్షన్ పెట్టుకున్నాను ఎంత త్వరితంగా రియాక్ట్ అవుతున్నాను ఈ నాలుగు కంట్రోల్ తీసుకుంటే ఈ నవ్వు ఫేస్ అలాగే ఉంటుంది తప్పదు నేను పెట్టి వీడియో కూడా కొంతమంది ఏ కమర్షియలు చాలామంది గురువులు బయలుదేరారు నేను నమ్మకండి అని పెట్టి వాడుంటారు మా వాళ్ళు ఆ కమెంట్ తీసేయమంటారు తీయద్దు పెద్ద ఇంటికి ముందు గుమ్మడికాయ కడతారు కదా ఆ గుమ్మడికాయ అది అంత ఓకే అంటే లైఫ్ని ఈజీగా తీసుకోవడం అన్నది మా గురువు గారు నేర్పించారు మా అమ్మ నేర్పించింది నాకు కష్టాలు లేవా అంటే మీలాగే నాకు కష్టాలున్నాయి ఉన్నాయి అందరి మనిషి అంతా కష్టాలు సఫరింగ్ లేదు పెయిన్ ఈస్ డిఫరెంట్ సఫరింగ్ ఈస్ డిఫరెంట్ బాధపండు నా కర్మ నేను అనుభవిస్తున్నాను అందుచేత నాకు ఏ కష్టం వచ్చినా సరే నా కర్మను నేను అనుభవిస్తున్నాను ఆవిడ ఆవిడిని నేను పట్టుకుంటే నాకు బాధ లేకుండా చేస్తుంది ఇప్పుడు ఒకటే ఈ జన్మలో ఈ స్త్రీ విద్యలో ఉన్నాను ఇంకా కాస్త భోగాన్ని అనుభవిస్తున్నాను గురువు కదా అందరూ జయజయ అంటారు ఇప్పుడే నేను కర్మ అనుభవించకపోతే రేపు పొద్దున నేను వెళ్ళిపోయాక ఈ కర్మ అలాగే ఉండిపోతుంది అది నన్ను వదలదు ఇంకో జన్మ ఎత్తినప్పుడు ఈ కర్మ వస్తే అప్పుడు కర్మగాలి నేను భగవంతుని భక్తి లేకుండా ఉంటే ఒకవేళ అది అడగదు ఎవడు నన్ను రక్షిస్తాడు ఆ భయం ఇంకొకటి ఏంటంటే నన్ను రక్షించింది మేము కాశీకి వెళ్ళినప్పుడల్లా కూడా పూజలతో పాటు ఘాట్లో పడవ ఆపుకుని ఆ దహనాలు చూస్తాం ఆ బాడీని మా బాడీతో రీప్లేస్ చేస్తాం ఫోటోషాప్లో రీప్లేస్ చేసినట్టు రేపు పొద్దున్న నేను వెళ్ళిపోతే నా బాడీ అలాగే తగలవుతుంది అది చూస్తాం అంటే ఈ కొట్టుకోవడాలు తిట్టుకోడాలు స్వార్థము ఇవన్నీ కూడా ఇంతవరకే ఇది ఎడిపోయింది అనుకోండి ఇప్పుడు నేను మీ షూటింగ్ అవగానే నా శిష్యుని ఒకరిని పలకరించడానికి వెళ్ళాలి పోయిన ఏడాదే కా వచ్చారు కాశీకి ఏదో కళ్ళల్లో ప్రాబ్లం ఉందని చూపించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది కళ్ళ ప్రాబ్లం కాదు బ్రెయిన్లో ఏదో ఉందని బ్రెయిన్ ఎంఆర్ఐ తీస్తే బ్రెయిన్ క్యాన్సర్ ఫిఫ్త్ స్టేజ్ పది రోజుల కన్నా అన్నారు మామూలుగా ఉన్న మనిషి ఇదే మన జీవితం ఆ భయం నాకుంది అంటే చచ్చిపోతానని కాదు మంచి పని చేయాలంటే ఇప్పుడే చేస్తాను నేను పోస్ట్ పోన్ చేయను నా పూజలకు ముహూర్తాలు ఉండవు నేను ముహూర్తం చూసుకోను ఎప్పుడు పూజ చేయాలంటే అప్పుడే చేస్తా ఎప్పుడు మంచి పని చేయాలనుకుంటే అప్పుడే కర్మగాలు ఎవరి మీద కోపం వస్తే పోస్ట్ పోన్ చేసుకుంటాను వాడిని తిట్టాలంటే దానికి ముహూర్తం చూడాలి నన్ను అడిగితే ఎవరిని వాడిని తిట్టాలి మంచి ముహూర్తం చెప్పండి వాడు బాగా బాధ పడిపోవాలి మంచి ముహూర్తం చెప్పండి వెళ్ళండి ఓ నాలుగు నెలల తర్వాత మంచి ముహూర్తం ఉండాలి ఆ లోపల నీకు కోపం తగ్గుతుంది తగ్గిపోతుంది ఇంకా అవసరం ఉండదు మంచి పని చేయడానికి ముహూర్తం ఏమిటండి బాబు సంచేత ఈ నాలుగు సూత్రాలు రేపొద్దున్న ఈ శరీరంలో ప్రాణం లేకపోతే ఈ పనులు నేను చేయలేను అన్న భయం ఆతురత ఇవన్నీ కలిపి నన్ను రక్షించి ఎప్పుడు స్మైల్ ఈజ్ ద ఇండెక్స్ ఆఫ్ ద మైండ్ ఇంప్రూవ్స్ ద ఫేస్ వాల్యూ అని అంటారు కదా ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉండాలండి మనం ఆవిడెవరో నాకు సుఖం కలిగించాలి నా జీవితంలో మార్పు తేవాలని ఆవిడని కోరుకోవడం కన్నా కనీసం పూజ చేసేటప్పుడైనా ప్రకృత వికృతేమహ అని పూజ ప్రకృతి వికృతి ఏడుస్తూ ఎందుకు పూజ చేస్తారు అసలు ఏదో బిక్కమొహం వేసుకొని సీరియస్గా పెట్టుకుని పూజ చేస్తారు అది నేను చేయను ఆనందంగా పూజ చేస్తాను అది నా రహస్యం అంతకన్నా ఇంకోట్లేదు నాకు అమ్మే టాప్ ప్రయారిటీ నా ఇరవై ఐదేళ్లప్పటి నుండి ఇదే పద్ధతి ఇప్పుడు ఆ డెబ్బై ఒకటి వచ్చిందని కాదు ఇరవై ఐదేళ్లప్పుడు కూడా అమ్మే నా టాప్ ప్రయారిటీ ఎందుకు వచ్చింది గురుగారు మీకు ఆలోచన అంటే అమ్మ ధ్యాసలోని ఇలా ఉండాలి అమ్మకి మీరు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సినంతక అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది ఎవరినో చూసి ఇలా చేయాలనుకుంటా గురువు గారు అమృతానందన సరస్వతి ఆయనతో కలిసి ఉండడం ఆయన జీవన విధానాన్ని చూడడం మా అమ్మగారు నాకు ఫస్ట్ గురు యశోదమ్మ ఆవిడ నేను చిన్నప్పుడు ఐదేళ్ళ ఆరేళ్ళప్పటి నుండి నాకు మంచి పెద్ద బాల శిక్ష అప్పుడు ఉండేది మీకు గుర్తుందో ఇప్పుడు అన్నీ పోయే వీడియో గేమ్స్ పెద్ద బాలశిక్ష చదివి రోజు చెప్పేది బాబు ఆ మంచి గుణాలన్ని కూడా పాదుకుపోయాయి అప్పటి నుండి నాకు యునిక్ గా ఉండాలి ఇంకొక విషయం నేను షేర్ చేస్తాను ఇంకొక నాలుగు ఒంగళాలు నేను పొడుగుంటే నేను ఈ గురువు అయి కాదు ఎందుకని గురువు ఎందుకంటే ఐదడుగుల అంగుళాల్లో ఉన్నా కూడా ప్రజలు నన్ను గుర్తించాలి నేను గా ఉండాలని కసి బయలుదేరింది ఏం చేసినా గా ఉండాలి ఒక పూజ చేస్తే గా ఉండాలి మంత్రం చెప్తే యూనిక్ గా ఉండాలి ఆ విధానమే ఆహా ఇంకెవడు చెప్పలేడు అన్నట్లు అన్నట్లుండాలి ఒక సటిల్ ఈగో నన్ను రక్షించింది ఉంది కానీ నేను ఒప్పుకుంటున్నాను కదా నేను పోదు కొట్టడం లేదు ఆ సటిల్ అందుకే ఇప్పుడు ఒక వ్యాఖ్యానానికి మరో వ్యాఖ్యానానికి సంబంధం అదే ప్రశ్న మీరు రేపు రెండు రోజుల తర్వాత ఇంకోది వస్తుంది ఎందుకంటే రేపు ముందాగా చెప్పింది నేను చెప్పకూడదని ఇంకొకలాగా అదే అర్థం వచ్చేది చెప్తాను ఇది నాకు ఒక వాగ్దేవత మంత్రం అని మా గురువు ప్రసాదించారు ఆ మంత్ర ప్రభావం వల్ల ఈ శక్తి వచ్చిందని ఇప్పటికీ నమ్ముతాను ఆ మంత్రం ఏమిటని అడగక్కండి అడగొద్దా గురుగారు చెప్పకూడదా గురుగారు అలా చెప్పకూడదు ఎందుకంటే ఖర్చు అంటే డబ్బులు కాదు ఈ మంత్రం నేను చెప్తాను కానీ రోజుకి వెయ్యి సార్లు చెప్పాలి దానికి సిద్ధపడితేనే ఆ మంత్రం ఇస్తాను సిద్ధపడే వాళ్ళు ఉంటారు గురువుగారు కొంతమంది వాళ్ళ కోసం చెప్పేయండి మరి ఇది ఇలా చెప్పేది కాదు సిద్ధపడి వాళ్ళు దగ్గరికి దగ్గరికి రావాలి వాళ్ళని నేను గమనించాలి వాళ్ళు అప్పుడు అమ్మే చెప్తుంది పర్వాలేదు ఇమ్మని అప్పుడు ఆ మంత్రం నేను అనుగ్రహిస్తాను సో కేవలం మంత్రం మంత్రం మనకి శక్తి ఇస్తుంది మంత్రం డైరెక్ట్ గా జీవితాన్ని మార్చదు అది నేను నా సిద్ధాంతం ఓకే చాలా నేర్చుకోవచ్చు గురువు గారు మీ మొత్తం స్టోరీ విన్న తర్వాత అనిపిస్తోంది నిజంగా మారాలి అని అనిపిస్తుంది కానీ కొంచెం కష్టమే గారు ఆచరణలో పెట్టాలి నమ్ముకోండి పాదాలు పట్టుకోండి అమ్మే మిమ్మల్ని నడిపిస్తుంది కానీ మారాలి అన్న ఆలోచనని వదలకండి ఓకే తప్పకుండా గురువు గారు ధన్యవాదాలు గురువు మాత్రమే